తరం మారింది. నీట్ కోచింగ్ లో సంచలనం. శ్రీ గోస్లెట్స్ మెడికల్ అకాడమీ వారి ఉగాది శుభాకాంక్షలు.
ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ ఉన్నదా లేదా? వాలంటీర్లందరి ఉద్యోగ కాల పరిమితి అయిపోయిందా? తెలియదు ఎవరికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? నేను మళ్ళీ అధికారంలోకి రాగానే వాలంటీర్ల నియామక పత్రాల మీద సంతకం చేస్తాను, ఆ దస్త్రం మీద వాలంటీర్లను అపాయింట్ చేస్తూ అని ఒక్కసారి కాదండి, రెండుసార్లు చెప్పారు. నిన్న కూడా చెప్పారు. వాలంటీర్ వ్యవస్థ పునరుద్ధరణకే తొలి సంతకం అని చెప్పారు నిన్న ప్రకాశం జిల్లా బస్సు యాత్రలో. దీన్ని బట్టి అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది ఉందా లేదా, రద్దయిపోయిందా? మరి ఈ విషయాన్ని పబ్లిక్గా ప్రభుత్వం ఎందుకు క్లియర్గా అందరికీ తెలిసే విధంగా చెప్పడం లేదు? ఈ విధంగా అస్పష్టంగా మాట్లాడవచ్చా సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి? వాలంటీర్ వ్యవస్థని ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం. ఎంతకాలం ఏర్పాటు చేశారు? ఓన్లీ 2024 వరకే, ఎన్నికలు జరిగే వరకే అపాయింట్ చేశారా వీళ్ళందరినీ? కాదా? లేదు, వీళ్ళ మిగతా ఉద్యోగాల్లాగానే అపాయింట్ చేసి వాళ్ళందరినీ తొలగిస్తూ ఈ మధ్య కాలంలో ఏమైనా మీరు జీవో ఇచ్చారా? అది కూడా తెలియదు. కానీ పదే పదే అయినా వాలంటీర్ వ్యవస్థ రద్దయిపోయింది, తెలుగుదేశం వాళ్ళు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయించారు అనే మాట వాడుతున్నారు. వాలంటీర్ వ్యవస్థని ఎవరు రద్దు చేయలేదు అఫీషియల్గా బయట, అంటే ఎన్నికల సంఘం వారు ఏం చెప్పారు? ఇదిగో ఈ పెన్షన్ వ్యవహారాలు, ఇతరత్ర డబ్బులు ఇచ్చే వ్యవహారాలు వాలంటీర్ల చేతుల మీదుగా కాకుండా ప్రభుత్వ ఉద్యోగుల చేతుల మీదుగా చేయండి అన్నారు, అంతే. అంతకుమించి ఏం జరగలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే వాలంటీర్ల వ్యవస్థ రద్దయింది, వాలంటీర్లు పెన్షన్లు పంచకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డుకున్నారు, వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయించారు, నేను మళ్ళీ అధికారంలోకి రాగానే వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరిస్తాను అనే మాట చెప్తున్నారు. నిన్న ఇది ప్రకాశం జిల్లా వెంకటాచలంపల్లి, అక్కడ కూడా ఇదే మాట మాట్లాడాడండి ఆయన. ఇప్పుడు పాయింట్ ఏమిటంటే, రద్దు చేస్తే ఆ జీవో ఏమైపోయింది? జీవో ఉండాలా, దాచిపెట్టారా దాన్ని? అసలు రద్దు చేశాం మేము అనే మాట ప్రభుత్వం ఎందుకు చెప్పడం లేదు? ఒకవేళ రద్దు చేసి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైకాపా నాయకులందరూ కూడా వాలంటీర్లని మీరు రిజైన్ చేయండి అని చెప్తున్నారు. అవి కూడా చాలా వార్తలు వస్తున్నాయి, చాలా చోట్ల చేశారు. అంటే చాలా చోట్ల బలవంతం చేస్తున్నా కూడా చేయడం లేదు, వాలంటీర్లు రిజైన్ చేయడం లేదు అనే వార్తలు అన్ని పత్రికల్లో వస్తున్నాయి. ఒక ఎన్టీఆర్ జిల్లాలోనే కొంచెం ఎక్కువ మంది చేశారు, మిగతా జిల్లాల్లో చేయడానికి వాళ్ళు నిరాకరిస్తున్నారు అనే వార్తలు వచ్చినాయి. వైసీపీ నాయకులు ఎందుకు వీళ్ళ చేత రిజైన్ చేయించాలనుకుంటున్నారు? ఒకవేళ వాళ్ళు లేకపోతే ఆ వ్యవస్థ రద్దయితే అనే ప్రశ్న కూడా సమాధానం లేదండి. వాలంటీర్ల వ్యవస్థ ఉన్నదా లేదా? మీరు రద్దు చేశారా? రద్దు చేస్తే ఆ జీవో ఏది? రద్దు చేయకపోతే మీరు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు వాలంటీర్ల వ్యవస్థ రద్దయిందని? ఈ ప్రశ్నలను అడగాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం వారి మీద ఉంది.